నేను నీకు రాత్రి చెప్పినట్టుగానే మా ఆఫీస్లో కొలీగ్కి ఫోన్ చేసి కాంటాక్ట్ తీసుకున్నాను. నువ్వు అనుమానించినట్టే పోర్ట్ ఏజెంట్ ఒకడు మిస్ అయిన మాల్ కోసం తిరుగుతున్నాడంట. నువ్వు వెళ్ళి కలవచ్చు. సరే మరి నేను వస్తా.
అలాగే.
ఉమ్.
బస్ స్టాండ్ అని చెప్పి రైల్వే స్టేషన్కి తీసుకొచ్చినావు ఏందన్నా?
చిన్న పని మీద వెళ్తున్నాను రా, నువ్వు వెళ్ళు.
అన్నా ఇంతకీ యాడికి పోతున్నావు?
సురేంద్ర అని నీకు తెలియదులే, అతని మిస్సింగ్ కేసు పని మీద అర్జెంట్ గా మంగళూరు వెళ్తున్నా. ఇంట్లో మాత్రం నేను హైదరాబాద్ వెళ్తున్నట్టే చెప్పాలి, ఓకేనా? వెళ్ళు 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 వెళ్ళు.
ఏయ్ అనంత్, నువ్వేంట్రా?
బిడ్డ చురుగ్గా ఉండే కుర్రోడు.
అవును తల్లి, అంత అయిపోయిళ్ళా. అదిగో వాడే వాడేనమ్మా ఇట్టా నా బిడ్డను తీసుకుపోయినాడు. ఇదిగో ముఖం కూడా చూడడానికి లేకుండా కట్లు కట్టి తెచ్చి పట్టేసినాడు. ఒరేయ్ రామారావు, పోతావురా నువ్వు, నాశనం అయిపోతావు, సర్వనాశనం అయిపోతావు, మట్టి కొట్టుకుపోతావు, దొంగ కొట్టుకుపోతావు, పోతావురా నువ్వు.
రేయ్, బస్సులో హైదరాబాద్ పోవాల్సిన ఓడివి ట్రైన్లో మంగళూరు ఎందుకు పోతాండావురా? రే, మీ పిన్ని శాపనార్థాలు మన కుటుంబానికి తగిలేట్టు ఉండాయిరా. ఈ గందరగోళంలో నా గుండె ఆగిపోయేట్టు ఉందిరా. రే రామారావు, నిజం చెప్పరా.
నైనా, నేను చెప్పింది నిజం నైనా, నేను చెప్పింది నిజం నమ్ము.
నిజం కాదు, అన్ని ఉత్త కూతలే. ఇదిగో పెద్దాయనా, మీ వాడు ఏం చెప్పాడు? ఆ బాడీ ట్రైన్లో నుంచి జారి పడిందన్నా. అస్సలు కాదు, రన్నింగ్ ట్రైన్లో నుంచి ఎవడో బలవంతంగా తోస్తే ఆ బాడీ బయటపడి తుక్కు తుక్కు అయ్యింది. హే రామారావు, భలే దొరికావురా సామె. ఈసారి ఉళ్ళా నువ్వు తప్పించుకోవటం నన్ను తికమక పెట్టినంత తేలిక కాదు. ఉడుం పట్టు పట్టేస్తా. ఆ పాప పాప స్టేషన్ పోదాంపా. అరే నువ్వు కదలరా సామె, నేను ఎంక్వైరీ చేయాలి.
రామారావు, రే ఇది నువ్వు ఇన్వాల్వ్ అయ్యే టైం కాదు. ఇప్పుడు మా ఇంట్లో ఎమోషన్స్ కంట్రోల్లో లేవు. అనవసరంగా నన్ను ఇరకాటంలో పెట్టాల్సిన అవసరం లేదు నీకు.
ఉందిగా, అవసరం ఉంది. అవును, అప్పుడు మనం మొదట్లో కలిసినప్పుడు ఏదో చెప్పావు, ఆ క్రిమినల్స్ నేరం చేసినప్పుడు దొరకటం కన్నా పోలీసులకి అవసరం ఉన్నప్పుడు దొరకటం ఎక్కువ. అదే మరి. ఆ ఇప్పుడు నువ్వు నాకు అవసరం. పాపా పాపా స్టేషన్ పా. పైగా ఈ జనాలందరూ చూస్తున్నప్పుడు నిన్ను స్టేషన్ తీసుకెళ్ళడం నాకు ఇంకా అవసరం.
కాదు, వాటన్నిటికంటే ముందు నీకు నీ జాబ్ అవసరం. నువ్వు పుట్టింది ఒంగోలు రైల్వే ట్రాక్ పక్కన ఒక చిన్న గుడిసెలో. మీ తాత మీ నాన్నకిచ్చింది ఆ గుడిసె అరడజను పందులు. మీ నాన్న నీకిచ్చింది ఒంటి నిండా దెబ్బలు, వీపు నిండా వాతలు. నీకు వచ్చిన జీతం అంతా దాచిపెట్టిన నీ ఆస్తి మొత్తం తొమ్మిది నుంచి పది లక్షలు ఉండాలి. కానీ ఈరోజు నీ ఆస్తి దాదాపు మూడు కోట్లు. దానికి సంబంధించిన పత్రాలు, పాస్బుక్లు అన్ని డీటెయిల్డ్గా నా దగ్గర ఉన్నాయి. పైగా పిల్లలు లేని మీ దూరపు చుట్టం ఒక పోలీస్ ఆఫీసర్ చనిపోతే చిన్నప్పుడు నిన్ను దత్తత తీసుకున్నాడని ఫేక్ సర్టిఫికెట్ పెట్టి కంపాషనేట్ అపాయింట్మెంట్ కింద ఈ పోలీస్ జాబ్ కొట్టేశావు. ఒక్క రిజిస్టర్ పోస్ట్ పంపితే దాంతో నీ జాబ్ మటాష్.
చైతి.
ఏందిరా ఆ పోలీసు ఎంత బలంగా వచ్చినాడో అంతే భయంతో పోయినాడు. ఏం చెప్పి భయపెట్టినావురా? అసలు ఏం చేస్తున్నావు నువ్వు?
అనంత వాళ్ళు ఈ మధ్య ఆస్తులు ఏమైనా కొన్నారా? ఎక్కువ డబ్బు వాళ్ళ చేతులు మారటం ఏమైనా చూసావా?
నేనేం అడుగుతాంటాను, నువ్వేం అడుగుతాంటావు? రే, తండ్రివి అయ్యుండి ఈ వయసు తండ్రితో అబద్ధం చెప్పకూడదురా.
నేనేం అబద్ధం ఆడలేదు నాయనా. నేను ఎక్కువ బాధ పెట్టకూడదని నిజాన్ని దాచాను.
రే, నీకు ఇంత కట్టుకథ అల్లాల్సిన అవసరం ఏమీ లేదు. నా కళ్ల ముందే పెరిగిన అనంతు అట్టంటోడు కాదు. ఈ రెండింటిలో ఏదో ఒకటి అబద్ధం. కానీ నమ్మటానికి మనసు ఒప్పుకోవడం లేదురా.
పరాయి వాళ్ళు తప్పు చేస్తే ఒప్పుకోవటం, మన వాళ్ళు తప్పు చేస్తే ఒప్పుకోకపోవటం హిపోక్రసీ నాయనా.
నాయనా, నీకు దండం పెడతాను. నాకు నీ అంత పరిజ్ఞానం లేదు, కానీ మమ్మల్ని ఏమాత్రం నెమ్మదిగా బతకనియాలని ఉన్నా ఆ మాలిని సమస్యని దయచేసి ఇక్కడితో వదిలేరా.
రామారావు, మీ నాయన బొత్తిగా డీలా పడిపోయినాడ్రా. ఎక్కడ కూర్చుంటే ఆడ్నే ఏదో ఆలోచనలోకి పోతుండాడు. ఆయన ఒక్కడే కాదు, ఈ పిచ్చి పిల్ల కూడా. నీకేమీ చెప్పలేక, చెప్పకుండా ఉండలేక, అక్కడ అమ్మా నాన్నల దగ్గర ఏడుస్తా, ఏడకొచ్చి నవ్వుతూ తిరగలేక సతమతమైపోతా ఉండదు పాపం. నువ్వే ఏదొకటి చేసి మమ్మల్ని మామూలు మనుషుల్ని చెయ్యాలరా.
మహాలక్ష్మి, సమస్య తేలిగ్గా ఉన్నప్పుడు నెత్తిన పెట్టుకోవటం, అది కొంచెం పెద్దదైనప్పుడు వదిలేయటం నాకు చేత కాదు. పోతా పోతా అనంత ఎన్నో ప్రశ్నలు వదిలిపెట్టిపోయినాడు. వాటన్నిటికీ సమాధానం వెతకాలిగా మహాలక్ష్మి. నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళు. నందిని, మచ్చలేని బండరాయిలా బతకడం కన్నా మచ్చపడ్డ ఒక వజ్రంలా బతకటం నాకు ఇష్టం. నా కోసం ఇంకొన్ని రోజులు ఉపయోగపట్టు, అన్నీ సర్దుకుంటాయి.